I'm just taking some time to organize my saree closet అనమాట. ఎందుకంటే ఇప్పటి నుంచి మనకి కంటిన్యూస్గా పండగలు వస్తాయి. ఆషాఢం అయిపోయింది, బోనాలు బోనాలు కూడా పండగే, బోనాలు కూడా అయిపోయినాయి అంటే ఇంకా వరలక్ష్మి వ్రతం అని, తర్వాత దసరా, దీపావళి, ఇలా వరుసగా మనకి ఇయర్ ఎండింగ్ వరకు పండగలే ఉంటాయి. సో స్పెషల్గా మన మ్, ఆడవాళ్ళకి ఏంటి అని అంటే ఎథ్నిక్ వేర్ శారీస్ కానీ లేకపోతే ఏదన్నా అవుట్ఫిట్స్ కానీ కొంచెం ఇంపార్టెంట్ కాబట్టి. సో నేను ఇంట్లోకి వచ్చి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయింది. సో వచ్చినప్పుడు ఎలా పడితే అలా సదిరేసాను అనమాట. సో ఇప్పుడు నేను అది ఆర్గనైజ్డ్గా పెట్టుకొని కొంచెం యూజర్ ఫ్రెండ్ ఫ్రెండ్లీ లాగా పెడదామని చెప్పి అనుకుంటున్నా. So I just wanted to show you all those, నేను అసలు ఎట్లా పెట్టుకున్నాను ఏంటి అనేది. So yeah, let's get started.
Okay. మా శారీ క్లాజెట్ అయితే మాస్టర్ బెడ్‌రూమ్‌లో ఉందనమాట. సో, నేను మాస్టర్ బెడ్‌రూమ్‌లో ఈ కార్నర్ షెల్ఫ్ స్పెషల్‌గా నా ఎథ్నిక్ వేర్ శారీకి అని చెప్పి పెట్టుకున్నాను. అండ్ డస్ట్ అయితే చాలా చాలా కలెక్ట్ అయింది. మేబీ because మేము కొంచెం civil work like A C fitting అదంతా ఇంట్లోకి వచ్చాక చేయించుకున్నాము, అందుకని అనుకుంటా. సో, ఓవరాల్ క్లాజెట్ అయితే ఇలా ఉంటుంది. మల్టిపుల్ షెల్ఫ్స్‌తో ఒక టూ డ్రాస్ పెట్టించుకొని చేయించుకున్నాను అనమాట. సో, ఫస్ట్ అయితే నేను షెల్ఫ్స్ అన్నీ ఖాళీ చేసి, డస్టింగ్ చేసి, షీట్ స్ప్రెడ్ చేసి సదురుకుందామని చెప్పి అనుకుంటున్నాను. సో ఇదేంటంటే షెల్ఫ్ బై షెల్ఫ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నా. మొత్తం వార్డ్రోబ్ అంతా ఒకటేసారి తీస్తే ఏది ఎక్కడ పెట్టాలో మళ్ళీ క్లమ్జీనెస్ వచ్చేస్తుంది అండ్ టైం టేకింగ్ ప్రాసెస్ అయిపోతుంది అనమాట అదంతా. అందుకని షెల్ఫ్ బై షెల్ఫ్ తీసి క్లీన్ చేసి షీట్స్ అంతా స్ప్రెడ్ చేసుకొని సదరడం స్టార్ట్ చేశాను. అండ్ ఈ షీట్స్ వచ్చేసి నేను మీషోలోంచి పర్చేస్ చేశాను. నాకు అరౌండ్ టూ ఫిఫ్టీ రూపీస్ పట్టింది ఈ బండల్ అంతా. నాకు కంప్లీట్ వార్డ్రోబ్కి వచ్చేసింది అనమాట. So quality wise it is okay, price wise quality ఉంది, not too high or low, but okay, it solves the purpose. అసలు తీసినప్పుడైతే ఎందుకు తీసాను రా బాబు అని చెప్పి అనిపించింది. బట్ నన్ను నేనే మోటివేట్ చేసుకుని మళ్ళీ సద సదరడం స్టార్ట్ చేశాను. సో నేనేంటంటే బేసిక్గా మనకు ఏదైతే సిల్క్, క్రేప్, జార్జెట్ ఇట్లాంటి శారీస్ ఉంటాయో అవన్నీ హ్యాంగర్ కేసే పెడతానన్నమాట. ఎందుకంటే ఇవి మడతలు పెడితే ఒకదాని మీద ఒకటి నుంచోవు, పడిపోతూ ఉంటాయి. సో హ్యాంగర్కి అయితే అలా నీట్గా నలగకుండా ఉంటాయి అన్నమాట. సో పట్టు చీరలు అయితే ఎలాగో లైక్ స్టిఫ్గా ఉంటాయి కాబట్టి ఒకదాని మీద ఒకటి మడతలేసి పెట్టినా క్లీన్గా ఉంటాయి. ఓకే, ఫస్ట్ సెక్షన్ అయితే ఇది. సెకండ్ సెక్షన్ అయితే పట్టు శారీస్ అనమాట.
సో పట్టు శారీస్ మీద పర్టికులర్గా బ్లౌజెస్ ఏదైతే మ్యాచింగ్ ఉన్నాయో కొన్ని వాటికి నేను అందులోనే పెట్టేసుకుని చీరలోనే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ సడన్గా కట్టుకోవాలి అన్నప్పుడు బ్లౌజ్ సపరేట్గా వెతుక్కోవాల్సిన అవసరం ఉండదన్నమాట. బట్ యా, కొన్ని కామన్ బ్లౌజెస్ అయితే ఉంటాయి మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవడానికి, వాటిని నేను సపరేట్ సెక్షన్లో పెట్టుకుంటాను. పర్టికులర్గా ఏదైతే చీర మీద జాకెట్ అని అయితే ఉంటుందో అది మటుకే చీరలో పెట్టి ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. అండ్ థర్డ్ సెక్షన్ వచ్చేసి మళ్ళీ ఇలానే silk, fancy or crepe, chiffon, georgette శారీసే. ఎందుకంటే హ్యాంగర్కి అంత స్పేస్ లేకుండింది. సో అందుకని ఇలా నీట్గా మడతలు పెట్టుకుని ఒకదాని మీద ఒకటి ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఈ పక్కన షెల్ఫ్లో ఏంటంటే ఇందాక చెప్పాను కదా, మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వేసుకునే బ్లౌజెస్ మన దగ్గర కొన్ని ఉంటాయి కదా, లైక్ లెహెంగాస్ మీద వేసుకునేవి కానీ, లైక్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అని చెప్పి కొన్ని శారీస్ మీద వేసుకుంటాం కదా, అవన్నీ ఇక్కడ నేను ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో that దీనికి డెడికేటెడ్గా ఒక సెక్షన్ ఉంటుంది అని చెప్పి. Okay, coming to the dusting ఏంటంటే కింద ఈ రేలింగ్లో ఇరుక్కున్న డస్ట్ అంతా ఇలా బ్రష్ యూస్ చేస్తూ క్లీన్ చేశాను. ఇప్పుడు అనిపించింది నిజంగా వాక్యూమ్ క్లీనర్ ఉంటే చాలా బాగుండేది అని చెప్పి. So I should invest money on some good vacuum cleaner. So invest చేయడానికి ముందు సేవింగ్ అయితే చేయాలి. <laughs> ఓకే, సో లాస్ట్ సెక్షన్లో ఏంటంటే నేను ఇప్పుడు వరకు కుట్టించుకొని బట్టలు and party wear kurtis like churidars అవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఆర్గనైజ్ చేస్తుంటే అనిపించింది ఆల్మోస్ట్ నా దగ్గర సిక్స్ టు సెవెన్ పేర్స్ ఉన్నాయన్నమాట కుట్టించుకోనివి. అండ్ నెక్స్ట్ ఈ లెహంగాస్ తీసాను, డస్టింగ్ అంతా క్లియర్ చేసి తీద్దామని. ఇవైతే ఎంత ప్రిటీగా అనిపించాయో, ఒకటే రెండు సార్లు వేసుకున్నాను, మళ్ళీ వేసుకోలేదు. అసలు ఇప్పుడు నాకు పడతాయా లేదా అని చెప్పి ట్రై కూడా చేసి చూశాను. అండ్ సక్సెస్ఫుల్లీ అవన్నీ ఫిట్ అవుతున్నాయి అన్నమాట. సో ఈసారి ఏదైనా మంచి అకేషన్ వస్తే ఇవే వేసుకోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను. అండ్ ఇవి ఫోల్డ్ చేసి maybe because of can can sheet లోపల వేపిస్తాం కదా, దానివల్ల ఏమో ఫోల్డ్ చేయడానికి అయితే నాకు చాలా టైం పట్టేసింది. అండ్ వాటిని ఫిట్ చేయడానికి లోపల ఇంకా టైం పట్టింది అనమాట. సో ఈసారి నేను ఏం డిసైడ్ అయ్యానంటే ప్రతి లెహంగాకి ఇలా can can వేయించకుండా లైక్ ఒక can can కొనేసుకుంటే అన్నిటి మీదకి అదే వేసేసుకుంటే అయిపోతుంది. అండ్ కబోర్డ్లో కూడా స్పేస్ తక్కువ పడుతుంది మనకి అని చెప్పి. So yeah, here completes my cloth organization. Sarees కానీ, ఫ్రాక్స్ కానీ, పార్టీవేర్ చూడీదార్స్ కానీ, లెహంగాస్ కానీ, స్కర్ట్స్ అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. అండ్ కొన్ని బట్టలు అయితే తీసేసాను, నాకు కజిన్స్ ఉన్నారు, వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చేద్దాము అని చెప్పి నాకు ఫిట్ అవ్వనివి. So now moving on to the Jewellery. So one gram gold jewellery కూడా నేను ఇక్కడే పెట్టుకుంటాను, ఎందుకంటే ఏ చీర మీద ఏది వేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇమీడియట్గా డిసైడ్ అవ్వచ్చు కాబట్టి. సో ఇలా టూ టూ డ్రాస్ ఉన్నాయని చెప్పాను కదా, ఫస్ట్ డ్రాలో ఏంటి అంటే ఇలా చైన్స్, నెక్లెసెస్ అన్నీ పెట్టేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ ఒక మీకు టిప్ చెప్తాను, మీ దగ్గర one gram gold jewellery long లాస్టింగ్గా ఉండాలి, వాటి మీద కోటింగ్ పోకూడదు, కలర్ పోకూడదు అనుకుంటే ఇలా వాళ్ళు ఏదైతే కవర్స్ ఇస్తారు కదా అదే కవర్లో ఉంచి వాటిని క్లోజ్డ్ స్పేస్లో పెట్టండి. సో ఎక్కువ ఒకదాని మీద ఒకటి ఒకటి డబ్బాలో పెట్టేసి కవర్స్ లేకుండా పెడితే వాటి మీద తొందరగా స్క్రాచెస్ పడిపోవడం, కోటింగ్ పోవడం ఇట్లాంటివి అవుతుంది. మీరు ఈ నా దగ్గర ఉన్న ఈ జ్యువెలరీ చూస్తున్నారు కదా, ఇవంతా almost from past six to seven years నుంచి నేను కలెక్ట్ చేసినవి. అండ్ అన్నీ అలానే ఉంటాయి. మోస్ట్లీ లైక్ నైంటీ పర్సెంట్ వేటికి కలర్ ఫేడ్ అవ్వడం కానీ ఏది అవ్వదు, ఎందుకంటే నేను ఇట్లా మెయింటైన్ చేసుకుంటాను అనమాట. సో ఆ కవర్లోనే ఉంచుతాను, ఎప్పుడు తీసేసినా ఇమీడియట్గా మళ్ళీ పెట్టుకుని తీసేసి ఆ కవర్లోనే పెట్టి ఆర్గనైజ్డ్గా పెట్టేసుకుంటాను అనమాట. సో అది జ్యువెలరీ అయితే అయిపోయింది. సో ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా పెద్ద పెద్దవి, వాటికి నేను సపరేట్గా ఈ ఇయర్ రింగ్స్ ఆర్గనైజర్ తీసుకున్నాను. ఇదైతే బాగుంది, బట్ ఏమవుతుందంటే కింద స్టిచెస్ ఊడిపోతున్నాయి అన్నమాట. జిప్ కింద ఇంకొక పౌచ్ స్టిచెస్, అది ఒకసారి రీస్టిచ్ చేయించుకోవాలి. అదర్వైజ్ ఇది మంచి ఆర్గనైజర్ అని చెప్పుకోవచ్చు, ఇయర్ రింగ్స్ కానీ చిన్న చిన్న జ్యువెలరీస్ కానీ దానికి. అండ్ మన దగ్గర బ్యాంగిల్స్ మనం వేసుకున్నా వేసుకోకపోయినా చీర కొన్నప్పుడల్లా నేనైతే ఖచ్చితంగా గాజులు కొనుక్కుంటాను, వాటికి మ్యాచింగ్ ఉండాలి అని చెప్పి. ఆల్రెడీ రెండు డబ్బాలు ఫిల్ అయి ఉన్నాయి. అండ్ మూడో డబ్బా ఇప్పుడు నేను కొనాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంకా పెరుగుతూ వస్తుంది వాటి కౌంట్. సో ఇది అనమాట. సో ఇవన్నీ ఏంటంటే కింద డ్రాలో సెట్ చేసేసుకుంటాను, లైక్ బ్యాంగిల్ బాక్సెస్ కానీ లైక్ ఇంకా ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఏమున్నా ఇందులో సెట్ చేసుకుంటాను అనమాట. అండ్ ఈ ఇయర్ రింగ్స్ యాక్సెసరీస్ది కూడా ఇక్కడే సెట్ చేసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యాను, ఇక్కడే పెట్టుకున్నాను. అండ్ నా దగ్గర ఇలా వడ్డానం కలెక్షన్ కూడా ఉంది, మొత్తం త్రీ టు ఫోర్ ఉన్నాయి. ఒకటి నా కజిన్కి ఏదో అకేషన్ ఉంటే తనకి ఇచ్చాను అనమాట, పెద్దది. అండ్ ఇంకొకటి నాది చైన్ వడ్డానం ఒకటి ఉంటుంది, అది ఇంకొక ఫ్రెండ్ దగ్గర ఉంది, నా దగ్గర నుంచి బారో చేశారు, మళ్ళీ తీసుకోవాలి, అది కూడా ఇక్కడే పెట్టుకుంటున్నాను. అండ్ మనకి ఇలా చిన్న చిన్న స్టడ్స్ ఉంటాయి కదా, మనం లైక్ చిన్న చిన్న లైక్ చుడిదార్స్ మీదకి వాటి మీద పెట్టుకోవడానికి, అవన్నీ జ్యువెలరీ బాక్స్లో పెట్టుకొని అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ నా దగ్గర ఒక బ్యాంగిల్ బాక్స్ ఉంది, లైక్ ట్రావెల్ ఫ్రెండ్లీ అనమాట. అది ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ అందులో పెట్టుకుని వెళ్తాను, అది కూడా ఇక్కడ పెట్టుకుంటున్నా. అండ్ ఈ క్లచ్ ఒకటి హ్యాండ్ క్లచ్ ఉంది, అన్నిటికీ శారీస్కి చుడిదార్స్ మీదకి బాగా సెట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదా, మనం డైలీ యూస్ చేసేవి లైక్ ఇయర్ రింగ్స్ కానీ చిన్న చిన్న నల్ల పూసలు కానీ బ్రేస్లెట్ కానీ, అవన్నీ నేను బీరువాలో పెట్టను, ఇక్కడే పెట్టుకుంటాను. ఇలా వుడెన్ బాక్స్లో పెట్టి, ఊరికే బీరువా ఎందుకు తీయడం అని చెప్పి. సో అది కూడా ఇక్కడే లాక్ ఉన్న దానికి పెట్టి పెట్టుకుంటున్నాను అనమాట.
అండ్ యా ఆఫ్ కోర్స్ ఊరు వెళ్ళేటప్పుడు మటుకు దీన్ని తీసేసి బీరువాలో పెడతాను. సో లాస్ట్ థింగ్ చేసేది ఏంటంటే వార్డ్రోబ్ మంచిగా స్మెల్ చేయడానికి ఇలా నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, కలరౌండా అంటారు, అవి యాడ్ చేస్తాను. అపార్ట్ ఫ్రమ్ this ఏం చేస్తానంటే నా ఏదన్నా మీ దగ్గర చిన్న పర్ఫ్యూమ్ లైక్ పాకెట్ పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, అది మూత తీసేసి కబోర్డ్ లోపల పెట్టేస్తే మంచిగా స్మెల్ చేస్తుంది అండ్ చాలా బాగుంటాయి బట్టలన్నీ, ఫ్రేగ్వెంటెడ్ ఫ్రేగ్రెన్స్తో ఉంటాయి అండ్ ఆ నాస్టీ స్మెల్ రాదనమాట. ఇది నా ఓవరాల్ వార్డ్రోబ్ ఇలా అయింది ఆర్గనైజ్డ్గా క్లీన్గా. అండ్ ఈ డ్రాలో అయితే ఇంకా గాజుల బాక్స్ పెట్టాల్సి వచ్చింది, ఆ రెండు బాక్సులు సరిపోక. సో ఇది that's the final output of my wardrobe. I hope this last for long. కొన్ని రోజులైనా ఇలానే ఆర్గనైజ్డ్గా ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Okay, that's all for this video. See you all on the next video very soon. Bye bye.